శ్రీరామచంద్రుణ్ణి తీసుకొచ్చిన మహాన్ బావులు భారతదేశ సార్వభౌమాధికారాన్ని భారతదేశపు శక్తిని ప్రపంచ పటంలో చాటి చెప్పిన మహాన్ బావులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక నమస్కారం భారతదేశానికి అభివృద్ధితో పాటు కావాల్సింది సమాజానికి భారతదేశపు సమాజానికి గుండె ధైర్యం శత్రు దేశాల మీద పోరాడగలిగే శక్తి ముందుకొస్తుంటే నిలవరించగలిగే శక్తి కశ్మీర్ మనది కాదు అంటే ఇది మనది అని చెప్పి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన బలమైన మనందరికి ప్రియతమైన నాయకులు దశాబ్ద కాలంలో ఒక్క ఉగ్రవాది కూడా భారతదేశం వైపు కన్నెత్తాలంటే భయపడే పరిస్థితికి మొత్తం మొత్తం భారతదేశాన్ని కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో మనందరికీ గర్వంగా నిలబెట్టిన వ్యక్తి శేషంద్ర గారి కవిత చదువుతున్నప్పుడు నాకు నరేంద్ర మోదీ గారు గుర్తొస్తారు సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మెరగదు పార్వతం ఎవరికి వంగిస్త చిత్తం అనడం మెరగదు నేను ఇంత కలిపి పిడికిన మట్టే కావచ్చు కానీ కొంతెత్తితే వెన్నెల జెండాకున్న తప్పకరుంది ప్రధానమంత్రి గారు గొంతెత్తితే భారతదేశ ప్రతి భారతీయుడు వెన్ను ప్రతి అణువు అణువు కదులుద్ది కేవలం సంక్షేమం కాకుండా అభివృద్ధి ప్రతి ఒక్కరికి ఉపాధి పరిశ్రమలు ప్రతి ఒక్కరికి మనకి సాగునీరు తాగునీరు ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేయగలుగుతా ఉన్నారు ముఖ్యంగా ప్రధానమంత్రి గారు చేస్తున్న ఈ పథకాలని రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ దీనిని వైసీపీ పథకాలుగా చేసుకుంటుందో ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని వైఎస్ జగన్ ప్రభుత్వం వైఎస్ఆర్ ఫసల్ బీమా యోజన కింద తొంభై శాతం రైతులకి తీసుకుని కూడా అందించలేదు ప్రీమియం ఇవ్వకపోవడం వల్ల ప్రధానమంత్రి గారి బీమా యోజన పథకాన్ని పేరు మార్చి కూడా ఇవ్వలేదు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి నుంచి ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా కానీ దానికి తగ్గ నిధులు ఇవ్వకపోవటం వల్ల రైతులు నష్టపోయారు పిఎం పోషణ పథకం నుంచి చిన్న బిడ్డలకి ఫ్రీ లంచెస్ కానీ మధ్యాహ్నం పూట ఉచిత భోజనాలు కానీ ఇస్తా ఉంటే దానిని వైఎస్ జగన్ వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద చెప్పే మార్చుకున్నారు మిషన్ వాత్సాలయ మిషన్ శక్తి ఈ పథకాల్ని జగన్ వైఎస్ ప్రభుత్వం జగన్ అన్న గోరు ముద్ద జగన్ అన్న పాలుగా దాన్ని ప్రధానమంత్రి గారి పథకాలని మనకి రాష్ట్ర పథకాలుగా చేస్తా ఉన్నారు జగన్ జాతీయ ఉపాధి హామీ పథకాలని ఇళ్ళకి మళ్లించి అలాగే కేంద్రం ఇస్తున్నా ప్రధానమంత్రి మంత్రి గారిస్తున్నా ఒకటి లక్ష ఎనభై వేల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఇస్తా ఉంటే దానికి వైఎస్ జగనన్న కాలనీలు పేరు పెట్టుకున్నారు అలాగే మనకి ప్రతిరోజు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల హైవే నిర్మితం జరుగుతుంది ప్రధానమంత్రి గారి నాయకత్వంలో మనకి కావాల్సింది ఈ రోజున నేను ప్రధానమంత్రి గారిని కేంద్ర నాయకత్వాన్ని ఒకటే కోరుకున్నాను మాకు లక్షలాది యువతున్నారు జాతీయ మనకి ఛానల్లో కూడా చెప్పారు ఆంధ్రప్రదేశ్ భారతదేశ తాలూకు పెట్టే దేశభక్తిని నా గుండెల్లో నింపుకున్న సమాజం ఇది పింగళి వెంకయ్య గారు మువ్వెన్నల చెండా రూపుదిద్దిన రూపశిల్పి పింగళి వెంకయ్య గారు మా అందరికి జాతీయోద్యమం జాతీయ స్ఫూర్తి కొండంత ఉంది హిమాలయ పర్వతాల ఉంది హిమాలయ పర్వతం అంతా ఉంది మేము కోరుకునేది కూడా ఈ రోజున ఎందుకు ఎలయన్స్ మేము కోరుకున్నాం ఎందుకు ప్రధానమంత్రి గారి ఆశీస్సులు ఈ కూటమికి కావాలి మనకి టిడిపి జనసేన కూటమికి ఎందుకు ప్రధానమంత్రి గారు కావాలి అంటే మొత్తం వికసిత్ భారత్ వికసిత్ భారత్ ఉంటే మొత్తం భారతదేశం అంతా అమృత గడియలుంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే వైఎస్ జగన్ పాలనలో విష గడియలు ఎటు చూసినా ఇసుక తోపిడి ఎటు చూసినా దోపిడి ఎటు చూసినా స్కాములు ఇవన్నీ ఆగాలి అంటే ప్రధానమంత్రి గారి ముందుండి ఆంధ్రప్రదేశ్ ని నడిపిస్తే తప్ప దీనిని ముందుకు తీసుకెళ్లలేం అందుకని వారి ఆశీస్సులు కోరుకున్నాం మేము ఏ మాత్రం నిస్ స్వార్థం లేకుండా నిస్వార్థంగా మేము మీ వికసిత్ భారత ఈ కలలో ఆంధ్రప్రదేశ్ ఐదు కోట్ల మంది ప్రజలు భాగస్వామ్యులు అవ్వడానికి మేము వెంట నడుస్తాం అన్న ఒక మాట చాలా పెద్ద మనసుతోటి ఈ రోజున ప్రధానమంత్రి గారు ఈ కూటమికి ఆశీస్సులు తెలిపినందుకు వారికి ఐదు కోట్ల మంది ప్రజల తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున వారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను ప్రధానమంత్రి గారి గురించి ముఖ్యంగా ఎన్ని ఇప్పుడు దాకా భారతదేశంలో ఎప్పుడు పద్మశ్రీలు పొలిటికలైజ్ చేశారు మొట్టమొదటిసారి ప్రధానమంత్రి గారు అడుగు పెట్టిన తర్వాత ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మటుకు మీకు కనిష్క మనకి కెనడా నుంచి ఉగ్రవాదులు కనిష్క బాంబుని పేల్చేస్తే ఫ్లైట్ ని పేల్చేస్తే ఆ కుటుంబం మొత్తం కోల్పోయారు మన తూర్పు గోదావరి జిల్లా